ఒకవైపు దేశ రాజధానిలో బాంబు పేలుడు, మరోవైపు దానిపై నీచ రాజకీయాలు. ఢిల్లీలోని ఎర్రకోట దగ్గర జరిగిన కారు బాంబు పేలుడు మన దేశ భద్రతపై తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తింది. పదమూడు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. కానీ ఇంతటి విషాదం జరిగినప్పుడు మన దేశంలోని కొంతమంది నాయకులు ఎలా ప్రవర్తించారో చూస్తే మీకు ఖచ్చితంగా కోపం, అసహ్యం రెండూ వస్తాయి. నవంబర్ పది సాయంత్రం ఏడు గంటలకు ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర ఒక కారులో శక్తివంతమైన బాంబు పేలింది. ఈ దుర్ఘటనలో పదమూడు మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఎన్ఐఏ విచారణలో ఇది ఒక ఉగ్రవాద కుట్ర అని తేలింది. పేలుడుకు ఉపయోగించిన కారును పుల్వామాకు చెందిన ఒక డాక్టర్కు సంబంధించినదిగా గుర్తించారు. దేశం మొత్తం ఈ దాడితో షాక్లో ఉంటే కాంగ్రెస్ నాయకురాలు సుప్రియా శ్రీనాతే, రిటైర్డ్ వింగ్ కమాండర్ అనుమా ఆచార్య వంటి వారు సోషల్ మీడియాలో వింత వాదనలు మొదలుపెట్టారు. ఢిల్లీలో కాలుష్యం సమస్య తీవ్రంగా ఉంది కదా, దాని నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికే బీజేపీయే ఈ బాంబు పేలుడు చేయించింది అని ఆరోపించారు. మరికొందరైతే బీహార్ ఎన్నికల కోసం ఈ దాడిని ఉపయోగించుకుంటున్నారు అని అన్నారు. ఒక్కసారి ఆలోచించండి, అధికారం కోసం సొంత దేశ ప్రజల ప్రాణాలనే పణంగా పెడతారని ఆరోపించడం ఎంత సిగ్గుచేటు. ఈ ఆరోపణలు చేసే ముందు వాళ్ళు ఒక ముఖ్యమైన విషయాన్ని కావాలనే మర్చిపోయారు. ఈ పేలుడుకు కొన్ని గంటల ముందే హర్యానాలోని ఫరీదాబాద్లో మన భద్రతా దళాలు ఒక భారీ ఉగ్రకుట్రను భగ్నం చేశాయి. జమ్మూ కాశ్మీర్ మరియు హర్యానా పోలీసులు కలిసి జరిపిన ఒక జాయింట్ ఆపరేషన్లో దాదాపు మూడు వేల కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఇది పుల్వామా దాడిలో వాడిన దానికంటే చాలా ఎక్కువ. ఈ కుట్ర వెనక ఉన్న ఒక కాశ్మీరీ మెడికల్ ప్రొఫెసర్ను కూడా అరెస్టు చేశారు. అంటే మన భద్రతా ఏజెన్సీలు ఒక భారీ విపత్తును ఆపాయి. కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం అసలు అంత పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలు అక్కడికి ఎలా వచ్చాయి, ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అంటూ మన ఏజెన్సీలనే ప్రశ్నించడం మొదలుపెట్టారు. అసలు వాళ్ళు అడగాల్సిన ప్రశ్న ఏంటి? ఈ పేలుడు పదార్థాలు ఎక్కడికి వచ్చాయి అని కాదు, ఈ పేలుడు పదార్థాలు ఎందుకు తెచ్చారు అని. చదువుకున్న ఒక డాక్టర్ కూడా ఉగ్రవాదిగా ఎందుకు మారుతున్నాడు? ఈ ప్రశ్నలు మాత్రం వాళ్ళు అడగరు. ఎందుకంటే ఉగ్రవాదుల పేర్లు బయట పెడితే వారి ఓటు బ్యాంకు రాజకీయాలకు దెబ్బ తగులుతుందేమో అని వాళ్ళ భయం. ఒకవైపు మన సైనికులు, పోలీసులు ప్రాణాలకు తెగించి ఉగ్రవాదుల కుట్రలను భగ్నం చేస్తుంటే, మరోవైపు మన దేశంలోనే కొంతమంది ఆ ఉగ్రవాదులకు మద్దతుగా మన ప్రభుత్వాన్ని, మన ఏజెన్సీలను నిందించడం ఎంతవరకు సమంజసం? ఈ రాబందు రాజకీయాలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. జై హింద్.